విశేషవారి పోషించిన కార్యక్రమంలో మొదలు ఆత్మద పరిచయం కొడ ఇంపార్టెంటు ఆత్మ అనే ఏ అన్నది ఆగి గొప్ప ప్రపంచారు శరీర పెట్టారు ఆత్మ ఖ్యాసీతారు అది ఆత్మా ప్రపంచ మనుష్య ఈ మేర ఆడదా కట్ట ఏమగ్రీ క ఎలా గత గొప్పలా అన్నే ఇలా అంటూ తెలువడకే అదే అంత విపరీత యేమప్ప అంటే ఈ దేహం నెడసంత చైతన్య శక్తి ఇది అది ఏమంతా అడి అదా ప్రతి ఒక్క మనుష్యాత్మని అర్థమా అతి అనివార్య యకంద్ర ఎల్ పెకొర శాంతి బు నెమ్మది బుధాన బుధర్య బు ఎలా అంటే బేంతా పడుకో విధి విధాన వేలు ఉంటుంది గొప్పదే ప్రత్యో మనిషి హో అంత వ్యక్తి బాడ భయంగా తీవన అన్నదా జీవన అది అదకోస్కరమూ ఈ నాలెడ్జ్ అతి అతి ముఖ్యవాల ఎల్గూ కూడా ఏనంత తిల్చో ఫస్ట్ సయ్యమేన ఆత్మాయి మ నెక్స్ట్ కర్మాత్మ యారు అన్నది ప్రశ్న పడుతుంది